రాష్ట్ర ప్రభుత్వ అస్తవ్యస్త విధానాల వల్ల వాళ్ళ రైతులు అగచాట్ల పాలవుతున్నారు. సర్వరోగ నివారణగా ఆర్బీకేలను పెట్టామన్నారు. ఆర్బీకే భవనాలు ఎక్కడా నిర్మాణం కాలేదు, 20% కూడా పూర్తి కాలేదు. కానీ సర్వ హక్కులు వాళ్ళకి దఖలుపరుస్తూ ఉన్నారు. ధాన్యం నిల్వ గిడ్డంగులు లేవు. ఇవాళ రైస్ మిల్లుల యాజమాన్యాలు సమ్మెబాట పట్టాయి. ఇవాళ పంట చేతికి వస్తూ ఉంది. అష్టకష్టాలు పడి పండించిన ధాన్యం ఎక్కడ వర్షాల బారిన పడిపోతుందో, తుఫాన్ల బారిన పడిపోతుందో ఆవేదనలో ఉన్నారు. మరోవైపు దోమకాటు వల్ల పంట విపరీతంగా నష్టపోతా ఉన్నా కూడా ఎక్కడ కూడా ఆర్పీకేలు కానీ ప్రాథమిక సహకార సంఘాలు కానీ కొనే పరిస్థితి లేదు. మేము అడుగుతా ఉన్నాం, 1570 రూపాయలు మీరు 75 కేజీల బస్తాలకు ఫిక్స్ చేశారు. 70 రూపాయలు రవాణా ఖర్చులు, ఎగుమతి దిగుమతి ఖర్చులు అని మీరు డిడక్ట్ చేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు 25 రూపాయల చొప్పున మళ్ళా రిఫండ్ ఇస్తాము దీనికోసం అని చెప్పారు. గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ ఎక్కడా కూడా రూపాయి వాళ్ళకి చెల్లించలేదు రైతులకి. అంటే రైతులను దగా చేస్తా ఉన్నారు. వాళ్ళు కొనరు, బయట అమ్ముకోనీయరు. ఆర్బీకేల ద్వారానే అమ్మాలంటారు. ఆర్బీకేల మీద వాలంటీర్ల పెత్తనం తెచ్చారు. వాలంటీర్ ఉంటేనే కానీ పంట కొయ్యకూడదు అనే ఒక కొత్త సిద్ధాంతం తెచ్చారు. ఇవాళ కొన్న ధాన్యాన్ని రవాణా చేసేదానికి అవకాశం లేకుండా పోతుంది. ఎప్పుడైతే గోడౌన్ ఫెసిలిటీలు లేవో ఈ ధాన్యాన్ని ఎక్కడ నిలబెట్టాలో తెలియటం లేదు. ఆరబోసుకునే దానికి కూడా అవకాశం లేదు. 17% మాయిశ్చర్కి తక్కువ రేటుకి అమ్ముకుంటున్నారు. 1570కి, 1500 రూపాయలకి, 1450 రూపాయలు కూడా అమ్ముకునే పరిస్థితి. అది కూడా ఎవరు కొనటానికి వీల్లేదని ప్రభుత్వం ఆంక్షలు విధించింది. తను కొనదు, బయట అమ్ముకోనీయదు.